పచ్చిది బాగా ఎండబెట్టి ఎండ చేస్తారు. ఇది పచ్చాక, ఇది పచ్చ పచ్చాక
ఏమో సార్, మాకు ఇక్కడ రాదు.
ఆ?
మాకు ఇక్కడ రాదు సార్ అది చేయడం.
ఎండబెడతారా ఇది ఎట్లా?
ఎండ పెడతారు సార్ అది.
ఆ, నువ్వు పండించేవాడు కదా అంతకుముందు.
పచ్చిది. అది పని మట్టిసి ఇలాగ తాటోటి కట్టేసి మట్టి.
అవునా, ఎన్ని చేసి కడతావు కదా మొత్తం.
ఓకేనా? అందరికీ నమస్కారం. గౌరవనీయులైన మా తూర్పు గోదావరి ఎస్పీ గారి ఆదేశాల మేరకు గోకవరం police station Gokavaram S I Pavan Kumar and C I గారి సత్యా కిషోర్ ఇద్దరు కలిసి వెహికల్ చెకింగ్ ఆర్గనైజ్ చేస్తున్నారు. అందులో భాగంగా ఇరవై నాలుగో తారీఖు ఎస్ఐ గారికి సమాచారం వచ్చింది. రామన్నపాలెం జంక్షన్ వద్ద Bolero vehicle A P thirty one T G sixteen twenty four vehicle అక్కడ ఆపున్నదని చెప్పి, ఇరవై మూడు నుంచి ఆపుందని చెప్పి సమాచారం కూడా అంతటా ఎస్ఐ గారు తహసీల్దార్ గారిని, డిప్యూటీ తహసీల్దార్ గారిని, బీఆర్ఓ గారిని తీసుకుని ఆ ప్రదేశానికి వెళ్ళి ఆ వెహికల్ చే- వాహనం తనిఖీ చేయగా అందులో దగ్గర దగ్గర అంతా గంజాయి ఉంది. ఇరవై ఐదు ప్లాస్టిక్ గోనె సంచుల్లో ఎనిమిది వందల మూడు పదమూడు మూడు వందల పద్నాలుగు కేజీలు సుమారు గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత కేసు నమోదు చేసి సిఐ గారైన సత్యకిషోర్ గారు దర్యాప్తు చేస్తున్నారు. ఈ దర్యాప్తులో భాగంగా మనకు కొంతమంది ముద్దాయిల పేర్లు కూడా రావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఒక సమాచారం మేరకు అదే రామపాలెం జంక్షన్ దగ్గర సిఐ గారికి సమాచారం ఇస్తే సిఐ గారు అక్కడికి వెళ్తే అక్కడ అతను పంతల జయరాం, తండ్రి రఘునాథ్, వయసు ఫిఫ్టీ ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్, జాముగూడ, పెదబయలు మండలం విలేజ్. అతను సుమారు పది కేజీ గంజా పట్టుకొని తిరుగుతున్నట్టుగా మాకు తారసపడగా సిఐ గారు పట్టుకొని విచారించగా అతను ఈ వెహికల్ మొన్న మీరు పోలీస్ స్టేషన్లో ఉన్న వెహికల్ నాది, ఓనర్ నేనే, నేను ప్లస్ మళ్ళా ఇంకొక అతను ఉన్నాడు కిలో జయరామ్ అని చెప్పేసి ఉన్న డ్రైవర్గా పనిచేస్తాడు అతను. అతను గంజాయి వ్యాపారం చేసి వైజాగ్ ఏరియాలో కొనుక్కొని వచ్చి ఇట్లా ఈ బయటకు వేసి అమ్ముతుంటాడు. అందులో నా లారీ ఇచ్చినందుకు ఇతను నాకు కూడా ఆ, కూలీ ఇస్తాను, మన రెంట్ ఇస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. అందులో ఇతని పాత్రని కూడా ఉన్నట్టుగా గమనించి సిఐ గారు అతన్ని కస్టడీలో తీసుకుని అరెస్ట్ చేయడం జరిగింది. అతని వద్ద పోషన్లు పది కిలోలు గంజాయి కూడా ఉంది. అతను అరెస్ట్ చేసి రిమాండ్ పంపాం. ఇందులో డ్రైవర్ అయిన డ్రైవర్ అయిన ఆ కిల్లో జయరాం ప్లస్ మళ్ళా ఆ కిల్లో జయరాంకి ఇచ్చే అతను తాంగి చంద్ర అని చెప్పి మంగళమాటం మంగళమాటం అలియాస్ తాంగి చంద్ర అని చెప్పేసి ఒక అతని దగ్గర ఇతను తెస్తున్నట్టుగా మాకు సమాచారం ఉంది. ఇంకా దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది. ఇతనైతే రిమాండ్ పంపుతున్నాం. ఈ కేసులో త్వరగా ముద్దాయిని అరెస్ట్ చేసినందుకు ఏ గారికి, ఎస్ఐ వారి సిబ్బందికి అభినందిస్తున్నాం. దొరికాడు, ఇతను అరెస్ట్ చేశాము. ఇంకా ఇద్దరు వ్యక్తులు పేర్లు వచ్చాయి, వాళ్ళని కూడా అరెస్ట్ చేశాము. మేము మాకు బార్డర్ జిల్లా ఉంది కాబట్టి మేము అప్పుడప్పుడు సడన్గా వెహికల్ చెక్ చేసి నిఘా పెట్టాము, అరెస్ట్ చేస్తున్నాము. ఆ, గట్టి నిఘా ఉన్నది. తర్వాత ఆ, ఇంకా భవిష్యత్తులో కూడా మాకు ఇస్తే ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.